బీజేపీ కీలక నాయకుడు ఈటల రాజేందర్ కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారా అంటే అవుననే సమాధానాలు గాంధీభవన్ నుంచి వినిపిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆయనను కాంగ్రెస్ పార్టీలోకి తీసుకొని కరీంనగర్ లోక్సభ నుంచి నిలబెట్టాలనేది కాంగ్రెస్ పార్టీ వ్యూహంగా తెలుస్తోంది. మరొక వాదన మల్కాజ్గిరి నియోజకవర్గంలో కూడా లోక్సభ నియోజకవర్గం నుంచి కూడా ఈటల రాజేందర్ని బరిలో దింపాలనేది కాంగ్రెస్ పార్టీ ఇటు వ్యూహంగా కూడా తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఎలా ఈటల రాజేందర్ కాంగ్రెస్ పార్టీలో వస్తే కనుక ఏ విధంగా ఆయన ఉపయోగించుకోవాలి, లోక్సభ బరిలో ఏ స్థానం నుంచి నుంచోబెట్టాలనే అంశం పట్ల లోతైన చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఇదే కరీంనగర్ నుంచి ఆయన నుంచోబెట్టి ఒక సానుకూల వాతావరణం, ఆయన నేటివ్ డిస్టిక్ జిల్లా కూడా అదే కాబట్టి అనుకూల వాతావరణం ఉంటుందన్న చర్చ కాంగ్రెస్ పార్టీలో చోటు చేసుకుంటుంది. అయితే ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి నిజామాబాద్ ఇన్ఛార్జిగా, పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆయన నిజామాబాద్ ఎంపీగా ఆయనకు అవకాశం ఇచ్చే అవకాశం ఉంది. అయితే ఆయన మాత్రం కరీంనగర్ లోక్సభ నుంచి పోటీ చేయాలని ఒక దృక్పథంతో ఉన్నట్లు కూడా తెలుస్తోంది. ఇక్కడ ఒకవేళ కరీంనగర్ ఎంపీ సీట్ని కనుక జీవన్ రెడ్డి ఆశిస్తే ఇటు ఈటల రాజేందర్కి ఆయనకి మధ్య పోటీ ఉంటుంది. ఎవరికి ఆ ఎంపీ సీట్ వస్తుందనే అంశం పట్ల కూడా ఒక ఉత్కంఠ వాతావరణం అయితే నెలకొంటుంది. ప్రస్తుతానికైతే ప్రాథమికంగా ఈటల రాజేందర్ని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకొని కరీంనగర్ ఎంపీ స్థానంలో నిలబెట్టాలని కాంగ్రెస్ పార్టీ ప్రణాళిక రచిస్తున్నట్టు తెలుస్తోంది. మరొక ఆలోచన ఇటు మల్కాజ్గిరి స్థానంలో లోక్సభ స్థానంలో నుంచోబెట్టి ఆ పోటీ చేయించి ఒక సానుకూల వాతావరణం, ఒక అనుకూల వాతావరణం తీసుకురావాలనేది కూడా కాంగ్రెస్ పార్టీ వ్యూహంగా తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. మొత్తానికి ఈటల రాజేందర్ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు సుముఖంగా ఉన్న వాతావరణం కనిపిస్తున్నట్లు కూడా కాంగ్రెస్ పార్టీ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. రెండు నియోజకవర్గాల్లో ఆయనకు సానుకూల వాతావరణం ఏర్పరిచి సాధ్యమంత ఎక్కువ లోక్సభ స్థానాలను గెలుపొందే దిశగా కాంగ్రెస్ పార్టీ అడుగులు వేయాలన్నదే వ్యూహంగా కూడా కనిపిస్తుంది. అందుకోసం ఒక లోతైన విశ్లేషణ, లోతైన అధ్యయనం కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నట్టు తెలుస్తోంది. ఎవరైతే ఇతర పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేందుకు సుముఖంగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా చేర్చుకొని ఒక అనుకూల వాతావరణం కాంగ్రెస్ పార్టీలో సాధ్యమైనంత వరకు ఎక్కువ సీట్లను గెలుపొందే ఆ వ్యూహాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ రచిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.